Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ Rajesh Gudepu. సో మనకి ఎదురు బ్యాక్ సైడ్ కనిపించేది ఏంటంటే ఖమ్మం టు ఇల్లెందు రోడ్ అండి. ఖమ్మం టు ఇల్లెందు రోడ్లో మనకి కనిపించే డిస్టెన్స్ అండి, మీరు చూడొచ్చు. సో జస్ట్ 50 మీటర్ డిస్టెన్స్లోనే మనకి 122 గజాలు తూర్పు ఫేస్ 30 అడుగుల ఫ్రంట్ రోడ్తో ఉందన్నమాట. చాలా రీజనబుల్లో వస్తుందండి. ఇక్కడ గజం వచ్చేసి 20 నుంచి 20,000 22,000 నడుస్తుంది. సో మనకి ఈ ఫ్లాట్ సో ఓనర్కి అర్జెంట్ అమౌంట్ అవసరం ఉండి మనకి కేవలం గజం వచ్చేసి 14,000కి మాత్రమే చెప్తున్నారండి. సో నచ్చితే ఈ వీడియోని కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోని కనుక చూసి మీరు ఫ్లాట్ కొనాలనుకుంటే మీకు కనిపించే నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే డైరెక్ట్గా మేమే మీకు చూపిస్తాం అనమాట. ఓకేనా? Thank you, thank you so much.
Audio Jungle. Audio Jungle.
So మీరు వీడియోలో చూపించేది వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ ట్రాక్టర్ వెళ్ళింది. అలా హౌస్ కనిపించేది ఏంటంటే మనకి ఖమ్మం టు ఇల్లెందు వెళ్ళే మెయిన్ రోడ్ 100 ఫీట్ రోడ్ అనమాట. అది ఎంత డిస్టెన్స్ ఉందో మీరు చూడొచ్చండి. జస్ట్ మనకు ఒక 50 అడుగులు వేస్తే మనకి ఫ్లాట్ వచ్చేస్తుంది. సో మనకి వాస్తవం చెప్పాలంటే ఈ ఏరియాలో వచ్చేసి ఎక్కడ మనకి ఎస్ఎఫ్ఐ స్కూల్కి చాలా దగ్గరలో ఆపోజిట్లోనే మనకి 20 నుంచి 25 వేలు ఖచ్చితంగా గజం అనేది నడుస్తుంది, దాంట్లో డ్యామ్ షూర్గా. సో మనకేంటంటే ఇది ఫ్లాట్ వచ్చేసి మనకి గజం 14,000 మాత్రమే చెప్తుండు. అందులో కూడా మనకేంటంటే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సైజెస్ వచ్చేవి కూడా చాలా బాగున్నాయండి, మెజర్మెంట్స్ కూడా. సో స్క్వేర్ బిట్ వస్తుంది, చుట్టుపక్కల మొత్తం కూడా హౌజెస్ ఉన్నాయి. మీరు వీడియోలో చూపించేది ఏంటంటే హౌజెస్ దగ్గరలో ఉన్నది మీకు ఒకసారి వీడియోలో చూపిద్దామని చెప్పేసి వీడియోలో చూపిస్తున్నాను. సరౌండింగ్స్ మొత్తం కూడా హౌజెసే అండి. సో ఇంత 100 అడుగుల రోడ్డుకి ఇంత తక్కువ బడ్జెట్లో, అది కూడా స్క్వేర్ బిట్టు అయి ఉండి 29 × 38 అంటే 29 వెడల్పు 38 అనేది లోతు ఉంటుంది అనమాట ఈ ఫ్లాట్కి. ఫ్రంట్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్డు కూడా ఉంటుంది. సో మీరు వీడియోలో ఒకసారి చూడొచ్చండి. ఇది మొత్తం కూడా ఏంటంటే 30 ఫీట్ రోడ్ అనమాట. ఫ్లాట్కి ఫ్రంట్ సైజ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అనేది ఉంది. సో మనకి సెట్ బ్యాక్ తీసినా సరే మనకి ఇబ్బంది అయితే ఏం లేదు. రెండు కార్లు అయితే ఈజీగా వెళ్ళొచ్చు రావచ్చు అనమాట. అంత బాగుంటుంది ఫ్లాట్ అయితే. సో మెజర్మెంట్స్ కూడా చూపించాను కదా. ఈ వీడియోని మీరు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో మీ ముందుకు ఫ్లాట్ తీసుకుని వస్తున్నాం కాబట్టి.